Hi friends, welcome to Varshith nine three seven అండి. ఈరోజు అయితే మనం పొట్లకాయ పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాం. పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు, పెరుగు, పొట్లకాయ కావాలండి. పొట్లకాయ ముక్కల్ని చిన్నగా కట్ చేసి ఉడకబెట్టి పక్కకు పెట్టుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కొబ్బరి, పచ్చిమిరప అన్నీ కలిసి మిక్సీకి వేసుకోవాలండి. గట్టిగానే, పలచగా అవసరం లేదు. దాంతోపాటు ఉడకబెట్టిన దాంట్లో నీళ్ళన్నీ వంపేసేయాలండి. ఈ మిక్సీ పట్టిన మిశ్రమం అందులో వేసేయాలండి. అందులోనే పసుపు, ఉప్పు వేసేయాలండి. రుచికి తగ్గిన పచ్చిమిరపకాయలు మనం వేసుకున్నాం కదండి. ఆవాలు హెల్త్కి మంచిదండి. ఇది చలికాలంలో పొట్లకాయలు ఎక్కువ వస్తాయండి. వర్షాకాలంలో ఆవాలు వేడి కదండి. ఇది దీన్ని తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. అంతా అయిపోయిన తర్వాత పెరుగును అందులో కలిపేసి తాలింపు పెట్టేసుకోవాలండి. ఈ పొట్లకాయ పచ్చడి రెడీ అవుతుంది. చక్కగా కలుపుకోవాలండి, అంతా కలుపుకునేటట్టు. ఈ పొట్లకాయ పచ్చడి అయితే మేము వినాయక చవితి రోజు కంపల్సరిగా చేసుకుంటాము. మీలో ఎలా ఎవరికైనా ఇలాంటి అలవాటు ఉందా వినాయక చవితి రోజు చేసుకునేది? మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండి, సబ్స్క్రైబ్ అంటే షేర్ టు షేర్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to our channel అండి. మీరు పొట్లకాయ పచ్చడి ఎవరెవరు చేసుకున్నారో కామెంట్ చేయండి. ఎవరు టేస్ట్ చేశారో కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.
Subscribe to our channel.
Subscribe to our channel. Okay.